Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం సమూయేలు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై రెండవ వచనం. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టం కలిగి ఉన్నాడు, తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. ఆనాడు కల్దీల దేశంలో నుండి అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు తనకు ప్రత్యేకమైన జనాంగంగా ఉండడం కొరకు. అంతేకాదు, తన సంతతిని కూడా ఏర్పరచుకొని వారిని ఒక ప్రత్యేకమైన జనాంగంగా చేసి ప్రత్యేకమైన రీతిలో లోకంలో ఉన్న జనులందరికంటే ఉన్నతమైన స్థితిలో వారిని ఉంచి ఉన్నతమైన దేశాన్ని కూడా వారికి ఇచ్చాడు. వారి పక్షాన దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. వారి పక్షాన యుద్ధాలు చేశాడు. వారిని ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నిన్ను కూడా ఆనాడు అబ్రహాము అతని సంతానాన్నే కాదు, ఈరోజు యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన హృదయంలో చేర్చుకున్న ప్రతి ఒక్కరిని కూడా తన బిడ్డగా చేసుకొని ఉన్నతమైన స్థితిలో దేవుడు దీవించడానికి ఇష్టపడ్డాడు. అందుకే తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. మన రక్షకుడైన యేసుక్రీస్తు మనందరి నిమిత్తం తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని కార్చి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడిగా లేచి ఆయన్ని హృదయంలోనికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరిలోనికి వెళ్ళి ఆయన మనల్ని తన బిడ్డలుగా చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు నువ్వు యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించావు గనుక ఈరోజు నువ్వు ఆయన బిడ్డగా పిలువబడుతున్నావు. ఆయన బిడ్డలను ఆయన ఎప్పుడూ కూడా విడనాడడు. తన ఘనమైన నామము నిమిత్తము ఆయన తన ప్రజల ఎడల గొప్ప కార్యాలు చేసే దేవుడు. అందుకే భక్తులు అనబడిన వారు వారి జీవితంలో కష్ట నష్టాలు వచ్చినప్పుడు, శోధన వేదన బాధలు కలిగినప్పుడు, శత్రువుల చేతికి అప్పగించబడవలసిన పరిస్థితులు వచ్చినప్పుడు వారందరూ కూడా ఇదే మాటని ఎత్తిపట్టి ప్రార్థన చేశారు. నీ పేరు మాకు పెట్టబడి ఉన్నదయ్యా, మేము మీ బిడ్డలము, ఈ సమయంలో మీరు మమ్మల్ని విడిచిపెడితే నీ నామానికి అవమానము అని చెప్పి ప్రార్థన చేశారు. మోషే ప్రార్థన చేశాడు. మరి అదే రీతిగా సమూయేలు ప్రార్థన చేశాడు. యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు, యోవేలు యొక్క గ్రంథంలో కూడా ప్రార్థన చేసినట్టుగా చూస్తాం. యోవేలుతో దేవుడు చెప్తూ ప్రజలు ఎలా ప్రార్థన చేయాలో కూడా చెప్పాడు. కాబట్టి ఈరోజు మనం ఎప్పుడైతే మేము మీ బిడ్డలం ప్రభా, మాకు కలిగిన ప్రతి పరిస్థితుల్లో నుంచి మమ్మల్ని విడిపించండి అని మనం ప్రార్థన చేస్తామో తప్పకుండా మన విషయంలో కలగజేసుకుంటాడు. ఈరోజు నీ జీవితంలో చాలా శ్రమను, నిందను, అవమానమును, బాధను, ఇబ్బందులను నువ్వు అనుభవిస్తూ ఉండొచ్చు. చాలా మంది నువ్వు దేవుని బిడ్డవు కదా, నీకెందుకు ఇన్ని కష్టాలని నిన్ను ఎగతాళి చేస్తూ ఉండొచ్చు. అయితే ఈ రోజు నువ్వు ఖచ్చితంగా నిశ్చయంగా నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి, నేను నీ బిడ్డను కదా ప్రభువా, నన్ను అవమానానికి అప్పగిస్తావా, నన్ను ఇలాగే ఈ స్థితిలోనే ఉండనిస్తావా అని నువ్వు నిశ్చయంగా ప్రార్థన చేయొచ్చు. తన నామము నిమిత్తము ఆయన రోషము పూనే దేవుడు, జాలి చేసుకునే దేవుడు నువ్వు ఆయన బిడ్డవు గనుక తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఒకవేళ ఈరోజు నీ బిడ్డల వివాహాల విషయంలో బాధపడుతున్నావేమో, నువ్వు దేవుణ్ణి నమ్మావు, అందుకే నీ పిల్లలకు వివాహం కావట్లేదని చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉండొచ్చు. అయితే ఈరోజు నువ్వు దేవుని బిడ్డవు గనక నీ సంతానాన్ని కూడా దేవుడు హెచ్చిస్తాడు. ఇన్ని రోజులు నువ్వు పడిన అవమానంలో ఒక గొప్ప ఉన్నతమైన కార్యాన్ని నీ బిడ్డల జీవితంలో జరిగించి వివాహం జరిగిస్తాడు. అలాగే నీ బిడ్డల చదువుల విషయంలో కానీ, నీ ఉద్యోగ విషయంలో కానీ, నీ పిల్లల ఉద్యోగాల విషయంలో కానీ, నీకు సంబంధించిన పనుల విషయంలోనే కానీ, నీ ఆత్మీయ జీవితంలో, నీ సేవ పరిచర్యలో అన్నింటిలో కూడా ఉన్నతమైన స్థితిలో హెచ్చించి ఆశీర్వదించడానికి, ఘనమైన స్థితిలో ఉంచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని ఏర్పరచుకున్నప్పుడు వారికి ఉన్నతమైన జ్ఞానాన్ని ఇచ్చాడు, వివేకం ఇచ్చాడు, ఉన్నతమైన పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని ఇచ్చాడు. వారిని ప్రపంచంలోనే ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టడానికి ఇష్టపడ్డాడు. లోకంలో నిన్ను కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇన్ని కోట్ల మంది జనాంగంలో నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాడు, తన బిడ్డగా చేసుకోవడానికి ఇష్టపడ్డాడు, తన రక్తాన్ని నీ కొరకు కార్చాడు. అంతేకాదు పరిశుద్ధాత్మ ద్వారా నిన్ను ఆకర్షించాడు. ఎంత గొప్ప కార్యం చేసిన దేవుడు ఇక నీ జీవితంలో కలిగిన ఇబ్బందుల విషయంలో, శ్రమల విషయంలో, నిందల విషయంలో, అవమానాల విషయంలో పట్టించుకోడా? తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ధైర్యంగా ఉండు. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేయి, తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలను నువ్వు పొందుతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభువా నా తండ్రి ఎన్ని రకాలైన శ్రమల్లో ఉన్నారు. మీరంటున్నారు, నా ఘనమైన నామము నిమిత్తము నేను నిన్ను విడనాడు వాడును కాను అని అంటున్నారు. ప్రభువా నా తండ్రి, నాయన మీ నామం మాకు పెట్టబడింది, క్రీస్తు బిడ్డలంగా మేము పిలువబడుతున్నాం కనుక మా జీవితంలో కలిగే ప్రతి పరిస్థితుల్లో నుంచి విడిపించే దేవుడు అని నిశ్చయంగా నమ్మి ధైర్యం కలిగి ఉన్నాం. నీ బిడ్డల జీవితంలో కలిగిన ప్రతి శ్రమలో నుంచి విడిపించి, వారి సమస్యల నుండి నాయన వారిని విడిపించి ప్రభు వారిని దీవించి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.